శరన్నవరాత్రులు మనల్ని మనం ప్రక్షాళన చేసుకునే ఒక క్లెన్జింగ్ ప్రోగ్రామ్ లాంటిది. ఇది భారతీయ సనాతన ధర్మాలలో ఈ విధానము సంప్రదాయం అనగా మనిషిని ఒక మార్గదర్శకంలో నడిపించేటటువంటి పండుగలు. వీటి గురించి రెండవ రోజు అయినటువంటి బ్రహ్మచారిణి గురించి తెలుసుకుందాం. అమ్మవారు బ్రహ్మచారిణి అనే దుర్గాదేవి యొక్క రెండవ రూపం. ఇది నవరాత్రి పండుగల్లో రెండవ రోజున పూజించబడుతుంది. బ్రహ్మచారిణి అనే పేరు తపస్సు మరియు ఆధ్యాత్మిక శక్తి కోసం ప్రాచుర్యం పొందింది. ఈ పేరు వెనుక పురాణ కథ మరియు దాని అర్థం మానవ జీవితానికి ఉపయోగకరమైన విలువల్ని తెలియజేస్తుంది. బ్రహ్మచారిణి రూపం పార్వతీదేవి యొక్క తపస్సు శక్తిని సూచిస్తుంది. ఈ రూపంలో ఆమె బ్రహ్మచర్యాన్ని, తపస్సుని పాటించింది. పురాణాల ప్రకారం పార్వతి శివుని భక్తురాలిగా తన భర్తగా ఆయన్ను పొందేందుకు దైవ కృపను పొందడానికి కఠినమైన తపస్సు చేసింది. శివ పురాణం మరియు దేవీ భాగవతం వంటి పురాణాలలో ఈ తపస్సు కథ వివరించబడింది. వెయ్యి సంవత్సరాల పాటు కొనసాగించింది. ఈ తపస్సులో ఆమె ఆహారం తీసుకోకుండా కేవలం ఆధ్యాత్మిక సాధనలో తన ధైర్యంతో శివుని గృహిణిగా పొందింది. తపస్సు ఆమె బ్రహ్మచర్యాన్ని, విశ్వాసాన్ని మరియు శ్రద్ధను చూపిస్తుంది. ఈ విధంగా ఈ కథా విశేషము పురాణాలలో వివరించబడింది. బ్రహ్మచారిణి పేరు వెనుక అర్థం. బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యాన్ని, తపస్సును పాటించేవారు అని అర్థం. ఈ రూపంలో పార్వతి తపస్సును ధైర్యంగా, విధేయతగా చేస్తుంది. ఈ రూపం మానవ జీవితంలో విశ్వాసం, ధైర్యం మరియు లక్ష్యం కోసం నిరంతరం కృషి చేయాలని మనకు సందేశాన్ని ఇస్తుంది. పురాణాల ఉద్దేశం. ఈ కథ ప్రజలకు భక్తి, ధైర్యం మరియు లక్ష్య సాధనలో విధేయతకు సంబంధించిన మార్గాలను తెలియజేస్తుంది. ప్రతి మనిషి తన జీవితంలో ఉన్నత లక్ష్యాలు సాధించాలంటే బ్రహ్మచారిణి లాగా తపస్సు మరియు శ్రద్ధతో ముందుకు సాగాలని పురాణాలు తెలియజేస్తాయి. మానవ జీవితంలో అతి ముఖ్యమైన సహనం, ఆత్మవిశ్వాసం మరియు అనుసంధానం. ఈ రూపం పరిశీలన శాంతి మరియు తపస్సు అనే అంశాలను వ్యక్తపరిచే విధంగా బ్రహ్మచారిణి రూపంగా అమ్మవారు దర్శనం ఇస్తారు. రెండో రోజున ఆకుపచ్చ రంగు ప్రధానంగా ఉంటుంది. ఈ రంగు ప్రకృతి మరియు అభివృద్ధికి సూచిస్తుంది. బ్రహ్మచారిణి రూపంలో ఆకుపచ్చ రంగు తపస్సుతో పాటు జీవితంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని తెలియజేస్తుంది. శ్లోకం: దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా.
ఈ శ్లోకంలో బ్రహ్మచారిణి దేవి తపస్సు ఆధ్యాత్మికత మరియు నిస్వార్థమును సూచిస్తుంది. ఈ శ్లోకం పురాణం నుండి ప్రస్తావించబడింది. దీని అర్థం అమ్మవారి కృపతో మనం బలాన్ని, సహనాన్ని మరియు ఆధ్యాత్మిక శక్తిని పొందుతామనే సందేశాన్ని ఇస్తుంది. దసరా రెండో రోజు విశిష్టత. రెండో రోజున బ్రహ్మచారిణి అమ్మవారి పూజ ద్వారా మానవులు తమ జీవితంలో ఉన్న కష్టాలను, అడ్డంకులను అధిగమించి లక్ష్య సాధనకు తనలోని ధైర్యం, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. ఈరోజు అమ్మవారు ఆకుపచ్చ రంగులో దర్శనమిస్తారు. ఇది అభివృద్ధికి, జీవితంలో శ్రద్ధగా ముందుకు సాగడానికి సూచిక. మొత్తం కథ సారాంశం: బ్రహ్మచారిణి దేవి తపస్సు, భక్తి మరియు విశ్వాసానికి చిహ్నం. అమ్మవారి రూపం, ఆమె కఠినతరమైన తపస్సు మనకు ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం నేర్పుతుంది. రెండో రోజు మనం మా అంతరంగంలో శ్రద్ధగా, ధైర్యంగా ఉండాలని, కష్టాలను అధిగమించి ఉన్నతమైన లక్ష్యాలకు చేరుకోవాలని, ప్రతి పూజలో మనస్సాక్షిగా ఆచరిస్తామని అమ్మవారిని ప్రార్థిస్తాము. ఈ కథ మనకు బలాన్ని, ఆధ్యాత్మికతను మరియు లక్ష్య సాధనకు శ్రద్ధను ఊపిరిపోస్తుంది. సనాతన ధర్మాలలోని సాంప్రదాయబద్ధమైన జీవన విధానాలు, ఆంతరంగికమైన చైతన్య శక్తి గురించి పెద్దలు చిన్నప్పటి నుంచి పిల్లలకి స్ఫూర్తి నింపుతూ సంస్కారం, సంపదను వారసత్వంగా అందిస్తారు. ఈ విధంగా చిన్నప్పటి నుంచే పిల్లలకు ధార్మికత, సాంప్రదాయం మరియు ఆధ్యాత్మికత అనే విలువలను నేర్పడం వల్ల వారి భావి జీవితంలో అనేక మార్గాల్లో మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ఆరోగ్య సుసంపన్నత మరియు సంతోషం లభిస్తుంది. భార్యాభర్తల కుటుంబానికి తల్లిదండ్రుల స్థానంలో తమ పిల్లలకు ఈ గొప్ప సంస్కృతిని బోధించాల్సిన బాధ్యత వహిస్తారు. ఈ విధంగా పిల్లలు ఈ విలువలను తమ జీవితంలో ఆచరిస్తూ భావితరాలకు అందిస్తారు. కుటుంబ వ్యవస్థ అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రధానమైనదిగా చెప్పబడింది. ఎందుకంటే ఇది వ్యక్తిగత అభివృద్ధికి, సమాజం మరియు దేశానికి పునాదిగా ఉంటుంది. సుసంపన్నమైన భవిష్యత్తుకు పిల్లలు తమ పెద్దల బాటనే అనుసరిస్తారు. ఈ ధర్మాన్ని ఆచరిస్తూ దేశ భవిష్యత్తుకు ధృవసాక్షిగా నిలుస్తారు. ఈ విధంగా ధార్మిక చైతన్యం మరియు సాంప్రదాయ సంస్కారం ఒక కుటుంబాన్ని స్ఫూర్తి నింపిన జీవన శైలికి మార్గనిర్దేశకం చేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, షేర్ అండ్ కామెంట్. ఇలాంటి మరిన్ని వీడియోలు ఆధునిక జీవితానికి అన్వయించేటట్లుగా మన సనాతన ధర్మాలను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. I'm just LathaRaju. I'm always here to help you. Thank you.